పత్రికా వీళ్ళు అందరు కూడా నమస్కారం తెలుపుకుంటూ మన ముఖ్యమంత్రి గారికి హైదరాబాద్ నగరం అంటే పగబట్టినట్టుగా ఉంది ఎందుకంటే హైదరాబాద్ నగరాన్ని అనేక తన తప్పుడు నిర్ణయాలతోటి అతలాకుతలం చేస్తుండు ముఖ్యంగా గతంలో హైడ్రా అని చెప్పేసి తర్వాత మూసి అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ మెట్రో రైలు మీద ఛార్జీల మోత మోగించుకుంటూ హైదరాబాద్లో ఉన్న ప్రజల్ని భయభ్రాంతులు చేస్తుండు చాలా పెద్ద నగరాల్లో చాలా పెద్ద దేశాల్లో మెట్రోని ప్రజా రవాణా వ్యవస్థని సబ్సిడీల రూపకంగా ఇచ్చుకుంటూ ప్రభుత్వాలు నడిపిస్తూ ఉన్నాయి పెంచిన ధరలను పట్టిస్తే పదిహేను నుంచి ఇరవై రూపాయలు పెంచే వరకే ఒక్క ప్రయాణికునికి భారం దాదాపు ఒక మంత్లో ఆరు నుంచి ఎనిమిది వందల రూపాయలు భారం పడుతుంది తద్వారా పేద మధ్యతరతి కుటుంబీకులు చాలా ఆర్థిక భారం మోస్తూ ఉన్నాయి మరి ఇటువంటి పరిస్థితులలో మరి ప్రభుత్వం పునరాలోచించుకోవాలి ఎందుకంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు బెంగళూరులో గతంలో ఇదే విధంగా మెట్రో రైలు ఛార్జీలు పెంచితే మరి అక్కడ ప్రజలందరూ కూడా తిరగబడితే ప్రభుత్వం మళ్ళీ ఆలోచించి పునరాలోచించి దాన్ని వెనక్కి తీసుకున్నది మరి అలాగే హైదరాబాద్ నగరంలో కూడా ఈ చార్జీలం పెంచడం వల్ల చాలా తీవ్రమైన భారం మధ్యతాతి కుటుంబకుల పడుతుంది ఎంతోమంది పిల్లలు ఈరోజు మెట్రో రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు మెట్రో రైల్ యొక్క వ్యవస్థని మెట్రో రైల్ యొక్క కారిడార్లను మెట్రో రైలు యొక్క లెంత్లను ఇంకా పెంచాల్సింది పోయి ఉందో మెట్రో రైలు మీద ఛార్జీల మూత మోగిస్తే రాబోయే రోజుల్లో చాలా కష్టమైన పని దయచేసి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ హైదరాబాద్ ప్రజల మెట్రో రైలు ప్రయాణికుల ద్వారా హైదరాబాద్ ప్రజల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్న ఏంటంటే మీరు తీసుకున్న నిర్ణయం ఇది ప్రజలకు నిజంగా శాపమవుతుంది కాబట్టి ఇప్పటికే హైదరాబాద్ యొక్క ప్రోగ్రెస్ తిరోగమన దిశలో ఉంది హైదరాబాద్ నగరానికి పెట్టుబడులు వస్తలేవు హైదరాబాద్ నగరంలో ఉన్న గతంలో ఉన్న బ్రాండ్ ఇమేజ్ పోయింది కాబట్టి వెంటనే దీన్ని పునరుద్ధరించాలంటే మీరు మళ్ళీ పాజిటివ్ వాతావరణం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దీన్ని పునరాలోచించి వాపస్ తీసుకొని ఛార్జెస్ని మళ్ళీ యథాస్థితిని ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజల తరఫున కోరుతున్నాం లాస్ట్లో ఉన్నప్పుడు ఏంటంటే హైదరాబాద్ యొక్క కారిడార్స్ అన్నీ కూడా పెంచాలి ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ గతంలో మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఎయిర్పోర్ట్కు కనెక్టివిటీ ఖరారు చేసిన అట్లా హైత్ నగర్ వరకు చేసిన ఇంకా ఎన్నో రకాలుగా కారిడార్స్ని పెంచి అక్కడ ప్రయాణికులు కూడా మెట్రో రైలుకి అందుబాటులో చర్య తీసుకున్నారు ఉదాహరణకు మా ఎల్బీ నగర్ మెట్రో రైలు వల్ల చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అటువంటి కారిడార్స్ని పెంచేసి ప్రయాణికులు ఎక్కువ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి కానీ ఉన్న మెట్రో రైలు ప్రయాణికుల మీద ఛార్జీల మోతం మోగిస్తే రేపు ప్రజలకు కష్టమవుతుంది కొద్ది కాలం మోయాల్సిన తప్పదు ఇప్పుడు ఇతర దేశాలలో అన్నింటిలో కూడా ప్రజా రవాణా మీద ప్రభుత్వాలు సబ్సిడీ ఇచ్చుకుంటూ నడిపిస్తున్నాయి మనం విశ్వనగరంగా మనకి ఎదగాలంటే ఏంటంటే మన ప్రయాణికులు కూడా మనం సబ్సిడీ ఇచ్చుకుంటూ నడిపించుకుంటే దాన్ని మెల్లిగా పైకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది ఇప్పటికే హైదరాబాద్ పరిస్థితి అంతా కూడా నెగిటివ్ వాతావరణం తయారు తయారైపోయి హైదరాబాద్లో ఒక వ్యాపారం కూడా నడుస్తలేదు ఏ రంగం కూడా హైదరాబాద్లో పురోగతి సాధిస్తలేదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మెట్రో రైల్ యొక్క పెంపుదిని పునరాలోచించి వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని ఫస్ట్ థింగ్ ప్రభుత్వాలు చేయాల్సిన పదంటే ఒక సానుకూల వాతావరణం క్రియేట్ చేయాలి దురదృష్టవశాత్తు ఇక్కడ సానుకూల వాతావరణం క్రియేట్ చేయకుండా ఒక ప్రతికూల వాతావరణం క్రియేట్ చేసే వరకే కొనుగోలుదారులు అంతా కూడా భయభ్రాంతులపై కొనాలనుకునే వాళ్ళు కొనుక్కుంటలేరు కొన్న వాళ్ళందరూ కూడా మాకు క్లియరెన్స్ తీసుకొస్తే తీసుకుంటామని చెప్పి చెప్పడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా కూడా పడిపోయింది రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒక వ్యాపారం ఎటువంటి వ్యాపారం అంటే ఒక ప్లంబరు ఒక మన ఎలక్ట్రీషియను ఒక మేస్త్రి ఒక సెంట్రింగ్ కొట్టటైనా సిమెంట్ అమ్మటైనా స్టీల్ అమ్మటైనా కంకర అమ్మటైనా ఇన్ని రకాల వ్యాపారాలు దాంట్లో ఇమిడి ఉంటాయి కాబట్టి ఈ రంగం కుదేరైతే ఇంత ఇంత మంది మీద ప్రభావం పడుతుంది తద్వారా రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గుతుంది రాష్ట్రం తిరోగమంలోకి పోతుంది ఇప్పుడు మీరు అందరూ కూడా చూస్తే రిజిస్ట్రేషన్లు ఎంత తగ్గిపోయిన సంగతి గత ఒక సంవత్సర కాలంగా తీసుకుంటే ప్రతీ నెల రెండు వందల కోట్ల నుంచి దాదాపు రెండు వేల కోట్ల దాకా ఇప్పటివరకు ఒక సంవత్సరంలో డెఫిషియెట్గా కనిపిస్తుంది మరి అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం చాలా బ్రహ్మాండంగా నడిచింది చాలా బ్రహ్మాండంగా నడిచింది ఈరోజు గ్రామాలలో కూడా భూముల ధరలు దాదాపు నలభై శాతం పడిపోయి వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళు బిడ్డ పెళ్ళిళ్ళు పెట్టుకున్న వాళ్ళు లేకపోతే పిల్లలు కోసం అడ్డీకి పావుసే అనుకు అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది ఇదంతా కూడా ప్రభుత్వం తీసుకున్న చర్యల మీద ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకుంది కాబట్టి ఇలా ఈ రంగం మొత్తం కుదేలైపోయిందని చెప్పేసి దీన్ని ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆలోచించి హైడ్రా ఉద్దేశం మంచిదైనా దాంట్లో ఆచరణలో విఫలమవుతుంది కాబట్టి ప్రజలను భయభ్రాంతులు చేయకుండా ప్రజల్లో ఒక విశ్వాసం కల్పించాలని చెప్పి కోరుతున్నాం